రోజు ఏం చేస్తున్నావమ్మా?
నిమ్మకాయ నిల్వ పచ్చడి పెడుతున్నాను. ఒక పది నిమ్మకాయలు తీసుకున్నాను, పెద్దకాయలు. అవి శుభ్రంగా కడిగి ఎండలో పెట్టి ఆరిన తర్వాత ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయలు ఏ సీజన్ అయినా దొరుకుతాయి కాబట్టి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. పదిహేను కాయలు పెట్టుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. మనకు కావాల్సిన సైజు ముక్కలు కోసుకోవటం. అదే కొన్ని చిన్నవి కోసాను, కొన్ని పెద్దవి కోసాను. ఆ ముక్కలన్నీ ముందు ఒక గిన్నెలో వేసుకొని సరిపడినంత ఉప్పు, కొంచెం ఉప్పు ఎక్కువగానే వేయాలి నిలవ ఉండాలంటే. పది కాయలకి ఆ ఉప్పు వేసాను. కారం పెద్ద స్పూన్ తోటి వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి వేసాను. పసుపు కూడా ఒక చిన్న స్పూను వేస్తున్నాను. వేసి మొత్తం తడి మాత్రం తగలకూడదు, కలిపెట్టేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపెట్టుకోవాలి. మొత్తం కలిపెట్టుకుని ఒక నాలుగు ముక్కలు ఊరక రసం లైట్గా అట్ట పిండి వదిలేయాలి. అంటే ఆ ఉప్పు కారం అన్నిటి కొంచెం నిమ్ము తగిలితే ఊరుతాయి కాబట్టి లైట్గా ఒక నాలుగు ముక్కలు అట్లా రసం పిండి వదిలేస్తే సరిపోద్ది. ఇంకొకసారి కలిపెట్టుకొని ఒక్కరోజు అట్లే పెట్టేసేయాలి మూత పెట్టి. రెండో రోజు అదో చూడండి కొంచెం ఊరింది, కలిపెట్టేస్తున్నాను. కలిపెట్టి ఒక గాజు సీసాలో పెట్టుకుంటాను.
మన ఛానల్ని ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది గాజు సీసాలో పెడుతున్నాను.
Nimmakaya Pachhadi ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఏ సీజన్ అయినా కాయలు దొరుకుతాయి కాబట్టి ఎప్పటికప్పుడు కొంచెం పెట్టుకోలేదు. నేను కొంచెం పెట్టుకున్నాను, ఉంటుంది.
సంవత్సరమే నేను స్టాక్ ఉంటుందిగా.